హలో, హాయ్, ఎలా ఉన్నారు? I hope great. మహా అద్భుతంగా ఉండాలి. ఓకేనా? రాత్రంతా మీ మనసులో వ్యక్తి ఏమేం ఆలోచిస్తున్నాడో, ఏమేం అనుకుంటున్నాడో అనేది ఈ వీడియోలో మనము కరెక్ట్గా చూద్దాము. మీ మనసులో వ్యక్తి పేరు మీరు మూడు సార్లు తలుచుకోండి. కానీ ఇవాళ నేను చాలా ముఖ్యమైనది చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది లేడీస్ చాలా తెలివిగా నన్ను మోసం చేయాలని డబ్బులు వేస్తాము అని చెప్పేసి ముందుగా రీడింగ్ చేసేయమని చెప్తున్నారు. దయచేసి అంత చిన్నపిల్లలాగా అంత మెంటల్ కాన్షియస్ లేకుండా నేను ఛానల్ పెట్టలేదు, అర్థం చేసుకోవాలి. నాకు నెట్ పని చేయట్లేదు, నేను ఇది చేస్తాను అది చేస్తాను మీకు తర్వాత వేస్తాను అనే మాట ఏదైతే ఉంటుందో, మీకు డబ్బులు ఉంటే ఫోన్ చేయండి, లేకపోతే లేదు. నేను ఫ్రీగా ఇక్కడ చారిటీ చేయట్లేదు. చారిటీ చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎంతో నేను కష్టపడి నేర్చుకున్న విద్య ఇది. ఈ లూప్లో ఉన్న ప్రతి నిమిషము చస్తూ బతుకుతున్న దాన్ని. నన్ను మోసం చేస్తే, నన్ను నమ్మి ముందుకు నడిచిన వాళ్ళకి చాలామంది ఉన్నారు, ఎంతోమంది హీల్ అవుతున్నారు. వాళ్ళ కళ్యాణం కూడా చేయడానికి సాయశక్తుల నేను భగవంతుని దగ్గర ప్రార్థన చేస్తాను. నేను నన్ను మోసం చేయాలని అనుకుంటే గనక రివర్స్ మీకే అవుతుంది. ఎందుకంటే ఇది స్పిరిచువల్ జర్నీ. నీళ్ళు కూడా నేను లెక్కపెట్టి దేవుడి దగ్గర ధ్యానం చేయడానికి కూర్చుంటా. నేను ఒక్కొక్క రోజు నీళ్ళతోనే గడుపుతా నేను ధ్యానం కోసం. భర్తతోని ఆయనతోని ఉండి కూడా ఆయనకు సేవ చేసుకుంటా కూడా బ్రహ్మచారిణిగా బ్రతుకుతున్న బ్రతుకునాది. దినం మొత్తం నాకు సూర్యుడు మొదలైందంటే సూర్యుడు వెళ్ళిపోయే వరకు భగవంతుడితోనే ఉంటా నేను. దయచేసి నేనేం భయపడిపిస్తలేను, నాది ఉన్నది చెప్తున్నా నేను. నన్ను మోసం చేయాలనుకుంటే మీకు రివర్స్ అవుతుంది. ఇది ఎవరైతే చేస్తున్నా చేయాలని బాగా ప్రయత్నం ఇప్పటికీ రెండు మూడు సార్లు అయ్యింది వాళ్ళు ప్రయత్నం చేయడము, వాళ్ళకే చెప్తున్నా నేను. మీకు నిజంగా జోబులో మీకు దమ్ముంది, అవును మేము రీడింగ్ చేయించుకుంటాము అని అనుకుంటే న్యాయంగా ఒక మనిషిలాగా ఆలోచించండి. ఆడవాళ్ళకే చెప్తున్నా, మగవాళ్ళు బ్రదర్స్ మీరు నిజంగా నాకు దేవుళ్ళలాగా కనబడతారు. అమ్మ ఎంత అవుతుంది ఫస్ట్ అని అడిగి ఫస్ట్ డబ్బులు వేసి తర్వాత అమ్మ ఇది నా ప్రాబ్లం అని చెప్పేసి మీరు హీలింగ్ చేయించుకుంటారు, చార క్యార టారోస్ రీడింగ్ అన్నీ చేయించుకుంటారు. నాకు ఆడవాళ్ళ ఉన్నంత తెలివి నిజంగా చెప్తున్నా నేను, మోసగత్తెలను అయితే ఎక్కడ చూడలేదు, టారోస్ రీడింగ్లో చూస్తున్నా నేను.
భర్త కావాలి, మళ్ళీ అతను కూడా కావాలి, మళ్ళీ బండారం బయటపడొద్దు. ఇది టారోస్ రీడింగ్లో మొత్తం తెలిసిపోవాలి, మొత్తం తెలిసిపోవాలి. మళ్ళా ఈ ఈ సంబంధం పెట్టుకోవాలి, మళ్ళీ భర్తతోని అన్ని అవసరాలన్నీ తీర్చుకోవాలి, డబ్బుల పరంగా అన్ని అవసరాలన్నీ తీర్చుకోవాలి, మళ్ళీ ఇక్కడ కావాలి అక్కడ కావాలి, పిల్లలు బాగుండాలి, చేతిలో పైసలు ఎప్పుడు ఉండాలా, అన్నీ మంచి బట్టలు వేసుకోవాలా, టిప్పు టాపుగా తిరగాల, మళ్ళీ మూడో మూడో వ్యక్తితోని ఎప్పుడు ఆ రెండో వ్యక్తితోని సంబంధం పెట్టుకోవాలి. ఇది టారోస్ రీడింగ్లో తెలుసుకుంటుందా లేదా అనేసి మళ్ళీ నన్ను మోసం చేసి ఒక్కో వందకి రెండు వందకి చూపించేసుకోవాలా. అది అట్లా కాదండి. ఇది దైవ జర్నీ. దమ్ము ఉంటే దైవ జర్నీలో ఉండండి, లేకపోతే మీ అక్రమ సంద సంబంధాలకి మీకు జై జై చేసుకుంటున్నా, మీకు జై ఒకటి. నా నాకు నా జోలికి రావద్దు, నన్ను మోసం చేయొద్దు. మీ అక్రమ సంబంధాలకు మీకే కంగ్రాచులేషన్స్. ఇది స్పిరిచువల్ జర్నీ. నేను దీంట్లోకి వచ్చిన వాళ్ళు సెక్స్ చేయమని చెప్పాను నేను. దానికి విరుద్ధంగా ఉండాలి, దైవానికి వెళ్ళాలి, దైవ దారికి వెళ్ళాలని చెప్తున్నాను నేను. మీరు ఒక పన్నెండు సంబంధాలు పెట్టుకొని నాకు వీటితోనే ఎట్లుంటుంది, ఆడితోనే ఎట్లుంటుంది, వీటితోనే ఎట్లుంటుంది అని టారోస్ రీడింగ్లలో చూపించుకోవద్దు. దయచేసి నన్ను దాంట్లో ఆ మూర్ఖత్వంలో నన్ను దింపొద్దని మీకు పాదాభివందనం చేసుకుంటా చెప్తున్నా. మళ్ళీ ఎంత స్వీట్ వాయిస్తో మాట్లాడతారంటే మంచిగా తేనె పూసిన కత్తితో అంటారు కదా, అట్లా మాట్లాడతారు. నేను గుడ్డు కూడా తినని నన్ను కోసుకొని తింటారు వాళ్ళు. మీ తెలివికి మీకే కోటి వందనాలు. నన్ను మోసం చేయాలనుకుంటే అడ్డంగా పడిపోతారు. దయచేసి నేనేం శాపం పెడతలేను, నా జోలికి వచ్చేటప్పుడు జాగ్రత్త ఉండమని చెప్తున్నా. ఎందుకంటే నేను పూజించే దేవుడు మామూలు ఏ దేవుడైనా సరే, అల్లా అయినా జీసస్ అయినా ఎవరైనా సరే మోసం చేయొద్దని చెప్తారు, ఏ కాలమైనా సరే. నన్ను మోసం చేస్తే మీకెక్కడ పోతారండి? రోడ్డు మీద తిరుగుతారు అనవసరంగా. నేనేం చెయ్యను. నేను ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు ధ్యానంలో మిమ్మల్ని గుర్తు చేసుకొని బాధపడ్డప్పుడు భగవంతుడు చూసుకుంటాడు. ఎందుకంటే మనకి అక్కడ నెట్ వస్తుంది, ఇక్కడ నెట్ వస్తుంది, కానీ భగవంతుడికి మొత్తం వరల్డ్ మొత్తం నెట్ అయిన చేతిలోనే ఉంటుంది. దయచేసి నన్ను మోసం చేయాలని ఏ చెల్లెలు ఆలోచించకండి. అన్నలకైతే అన్నలు కాదు, అందరు తమ్ముళ్ళే. మీకు పాదాభివందనాలు తమ్ముళ్ళు. నాకు ఎవరైతే కాల్ చేస్తారో, జగన్ సార్ మీకు అందరి సమక్షంలో చెప్తున్నా సార్, మీరు నా వీడియో చూసినా చూడకపోయినా పర్లేదు, మీరు పూజలల్లో ఉంటారు, మీకు భగవంతుడు చల్లని మంచి ఆరోగ్యం ఇవ్వాల. దుబాయ్లోంచి కూడా కాల్స్ చేస్తారు బ్రదర్స్. ఫస్ట్ అమ్మ ఇగో పైసలు వేసుకో, ఇది వేసేసుకో అమ్మా, ఎందుకంటే నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తా చాలు.
ఇట్లా ఉండాలండి, మనసు నిండా ఉండండి. నమ్మకం పెట్టుకుంటేనే కాల్ చేయండి, లేకపోతే చేయకండి. మీరు మీ పడవ మీ పడవ మీద ఇంకో పడవ మీద కాలు పెట్టి ఇంకో పడవ మీద కాలు పెడితే మధ్యలో ఉండేది గ్యాప్లా మీరే పడతారు. అర్థం చేసుకోండి. నా జోలికి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే ఇది స్పిరిచువల్ జర్నీ. నేనేదో డొంకతెరుడుగా మిమ్మల్ని డబ్బుల కోసం అనేది ఈ టారోస్ రీడింగ్ పెట్టలేదు. దయచేసి నా జోలికి వచ్చేటప్పుడు మీరు మోసం చేయాలనేది కాదు, నమ్మకంతో మీ మీద మీ మనసు ఎవరైతే ఎవరి మీద ఉందో, అవును మీరు ట్విన్ ఫ్లేమ్ పూర్వజన్మ అనుబంధంలో ఉన్నాము, ఒక్క సెకండ్ కూడా తనని విడిచిపోలేకపోతున్నాము, మా గుండె చప్పుడు తనే అయిపోయినారు, ఆడైనా మగైనా తనని మర్చిపోలేకపోతున్నాము, ఇది ఏంటిది బంధం అనేది తెలుసుకోవాలనుకుంటేనే కాల్ చేయండి, లేకపోతే కాల్ చేయకండి. ప్లీజ్ నన్ను సతాయించకండి. చాలా చాలా అడ్డమైన కాల్స్ వస్తున్నాయి, అన్నీ మూడో రెండో వ్యక్తి కోసము మూడో వ్యక్తి కోసము. దయచేసి అట్లాంటివన్నీ పెట్టుకుంటే అది అక్రమ సంబంధము, అది నాది కాదు, ఇల్లీగల్, అది నాది నాకు సంబంధించింది కాదు. నాకు కాల్ చేయొద్దు, నాకు మెసేజ్లు చేయొద్దు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. చెల్లెళ్ళు మీరందరూ చ చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తున్నా. నా దగ్గరకు వచ్చినప్పుడు నా మీద నమ్మకం పెట్టుకోండి. నాకు మోసం చేయాలనుకుంటే నా హనుమంతుడు మిమ్మల్ని చూసుకుంటాడు. నేను ఏమనను, కామ్గా నా పని చేస్తా, ఆయన చూసుకుంటాడు. మీరు నన్ను మోసం చేసిరా ఆయన చూసుకుంటాడు. నా మీద నమ్మకం పెట్టి, నా మీద కాదు ఆయన మీద నమ్మకం పెట్టినట్టు. హనుమంతుడు అంటే నిజమైన దేవుడు. నిజము ఎక్కడ ఉంటుందో ఆయన అక్కడ ఉంటాడు. నేను నిజాన్ని నమ్ముకున్నా కాబట్టి ఇక్కడ ఉన్నా నేను. కొంచెం ఎక్కువ మాట్లాడితే కనుక దయచేసి క్షమించండి. నా టాపిక్ అనేది ఏందో మీకు అర్థమైండొచ్చు. వినేవాళ్ళు విన్నవాళ్ళు కూడా కొంచెం క్లారిటీ వస్తే మీకే తెలివే కాదండి. నేను తెలివి లేక ఈ ఛానల్ పెట్టలేదు. నేను స్పిరిచువల్గా భగవంతుడి దారికి మనుషుల్ని మానవత్వం సైడు మా అమోఘమైన దివ్యమైన ప్రేమకి పది మందికి సహాయం చేయాలి, మూగజీవాలకు అన్నం పెట్టాలా, చెట్లకి నీళ్లు పోయాలా, భూమాతకి మన భారత మాతకి సేవ చేయాలని చెప్పడానికి పెట్టిన ఛానల్ ఇది. నన్ను ఎమోషనల్ చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మీరు నన్ను మోసం చేయాలనుకుంటే మీరే మోసపోతారు. ఒక ఐదు నెలల తర్వాత నాకు కాల్ చేస్తే, నాకు ఎవరైతే నాకు రెండు సార్లు కాల్ చేసి నన్ను మోసం చేయాలనుకున్న వాళ్ళు ఉన్నారో నేను వాళ్ళకి చెప్తున్నా, ఐదు నెలల లోపల నువ్వు మీరు నాకు కాల్ చేస్తారో అప్పుడు కూడా నేను చూసుకుంటానని. ఇట్లనే కామ్గా మాట్లాడతా, అప్పుడు నేను కాదు హనుమంతుడు చూసుకుంటాడు మిమ్మల్ని. ఓకేనా? ఇవాళ మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏం మాట్లా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ నుంచి నేను ఇక్కడ పెడతానండి.
మన రీడింగ్లో ఏమొస్తుంది? నిన్న నేను వీడియో పెట్టాను. ఆ వీడియో మీకు చాలా వరకు పనికొచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు అయితే చెప్తాను మెటీరియలిస్టిక్ మ్యాన్ గురించి. ఇంతవరకు చెప్పింది ఏదైతే ఉందో దయచేసి అది ధ్యానంలో పెట్టుకొని ఈ రీడింగ్ చూడండి. ఎవరి మీద నాకు ఎటువంటి కోపం లేదు, నన్ను మోసం చేసే వాళ్ళ కోసమే నేను మాట్లాడు మాట్లాడాను. అందరి చెల్లెళ్ళు అంటే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే ఇది చాలా కష్టమైన జర్నీ, ఎవరితోని పంచుకోలేని బాధ, ఎవరికి చెప్పినా అర్థం కాదు కాబట్టి ఈ దాంట్లో ఉంటాము. చాలా జెన్యున్గా ఉన్న చెల్లెళ్ళు చాలామందికి పాదాభివందనాలమ్మ. చాలా చాలా పేర్లు కూడా తీసుకోలేను, కాకపోతే నాకు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హార్ట్లీ welcome అండి. ఈ జర్నీ గురించి ఇప్పుడు ఈ స్పిరిచువల్గా మనము ఎవరికీ చెప్పుకోలేని ఈ బంధంలో ఉన్న వాళ్ళం కాబట్టి ఏం చేయాలో తెలియని ఈ బంధంలో టారోస్ రీడింగ్ అనేది అందరికీ అనేది అర్థం కాదు. ఎవరు ఓపెన్ చేసినా ఓపెన్ కాదు. ఎవరైతే ఈ లూప్లో ఉన్నారో, అర్థం కాని స్థితిలో ఉన్నారో భగవంతుడు ఈ ఛానల్స్ అనేది మీ ముందు పెడతారనమాట. ఓకేనా? ఓకే, చూడండి. ఫస్ట్ రాత్రి మీ మన్ మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు. పన్నెండు రాసులు అనే దానికి ఈ రీడింగ్లు అనేవి ఒక five percent, two percent, three percent మాత్రమే పనికొస్తుందండి. ఇది వచ్చేసి మీకు అన్నీ అంటే ట్వంటీ, థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ వరకే పనికొస్తుంది. మొత్తం అనేది కరెక్ట్గా అనేది మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండదన్నమాట దీంట్లో. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఎట్లా ఉందంటే కింగ్ ఆఫ్ వాండ్స్ ఏం చెప్తుందంటే, మీరు ఎవరైతే డిఎఫ్ ఉన్నారో మీ మీద మీరు ఫోకస్ పెట్టారు. మీరు ఇప్పుడు అసలు డిఎం దగ్గరికి వెళ్ళకండి. మీరు ఇప్పుడు డిఎం దగ్గరికి వెళ్ళారంటే మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని నిరాకరించడం అవుతుంది. మీ మనిషి మీ డిఎం ఎవరైతే ఉన్నారో శివుడు, శివుడి తత్వము మీరెవరు మీరు మీ మనసులో పెట్టుకొని ఆరాధిస్తూ ఉంటారు కదా, ఆ మనిషి మీకోసం ఆలోచించడం స్టార్ట్ చేశాడు. రాత్రి పగళ్ళు బాగా ఏడవడం జరుగుతుందన్నమాట. ఓకేనండి, రాత్రి పగళ్ళు మీ గురించి ఏడవడం జరుగుతుంది. ఇవన్నీ తన కళ్ళ నీళ్ళు, ఇది మీకోసము రాత్రంతా ఏడ్చిన కళ్ళ నీళ్ళు. ఓకేనా? ఎలాగైనా సరే ఈ నాలుగు నెలల లోపల చెప్పాను కదా, ఏప్రిల్ లోపల అనేది రీయూనియన్ ఉందండి. ఎవరైతే డిఎఫ్ డిఎఫ్ అనే ఆడ ఆడామె పార్వతీ తత్వము మగవాళ్ళల్లో కూడా ఉంటుంది కదా, వాళ్ళు ఎవరైతే వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ పెడుతున్నారో వాళ్ళకనేది రీయూనియన్ అనేది కంపల్సరీ ఉంది ఫోర్త్ మంత్ ఏప్రిల్ లోపల. ఎంత మెటీరియలిస్టిక్ మ్యాన్ అయినా భగవంతుడు మీ సైడు తీసుకురావడానికి పూర్తి ప్రయత్నంలో ఉన్నారు. మీరు ఎప్పుడైతే మీ మీద మీరు ఫోకస్ చేసినప్పుడే ఈ పని జరుగుతుంది, లేకపోతే లేదు. లేదు నేను మళ్ళీ కాకమ్మ కథలన్నీ పడతాను, నేను రెండు రోజులు మెడిటేషన్ చేస్తా, నాలుగో రోజులు గుడికి వెళ్తా, తర్వాత సరే అనేసి వదిలేస్తే కాదండి.
కంటిన్యూగా మీ ఊపిరి ఉన్నంత వరకు మీరు ఇన్నర్ వర్క్ చేస్తేనే మీకు మీ మనిషి అనేది దక్కుతుంది, <clears throat> దక్కుతాడు. థర్డ్ పార్టీ అనేది మెటీరియలిస్టిక్ మ్యాన్ కదా డిఎం అంటే. థర్డ్ పార్టీ అనేది బాగా తన మనసు విరగొట్టడం జరుగుతుంది. ఇప్పుడు థర్డ్ పార్టీని మా అంటే మీరు ఎంతో ప్రేమతో తన దగ్గరికి వెళ్ళి మీ ప్రేమని వ్యక్తపరిచినప్పుడు, చెప్పినప్పుడు మీ థర్డ్ పార్టీని ఎన్నుకున్నారు. మిమ్మల్ని నిరాకరించినందుకు చాలా చాలా ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క సెకండ్ అనేది బాధపడుతున్నారు అనమాట. ఓకేనా? ఈ బాధ పడాలి, పడితేనే మీ వాల్యూ తెలుస్తుంది అనమాట ఆయనకి. ఓకేనా? చూడండి, సొసైటీలో కానివ్వండి, తన భార్యలో భార్య కానివ్వండి, తన లోపల ఎవరైతే తన అని అనుకున్న మనుషులు కూడా తనని వెన్నుపోటు పొడిచినప్పుడు తన హృదయం మొత్తం గాయమైపోయి మీకోసమే రాత్రింబగళ్ళు అనేది ఏడవడం జరుగుతుంది. క్లియర్ అవుతున్నారు కదా? ఎస్. నేను ఎవరిని బాధ పెట్టడానికి మాట్లాడడం మాట్లాడనండి. నాకు తెలుసు, ఈ లూప్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఈ లూప్లో ఉండి కూడా ఎంతో తెలివిగా నన్ను మోసం చేసే చేసే వాళ్ళ కోసమే నేను మాట్లాడిన. అందరు చెల్లెళ్ళందరూ దయచేసి ఎంతో ప్రేమను నాకు కుమ్మరిస్తూ ఉంటారు. మిమ్మల్ని హీల్ చేయడానికే భగవంతుడు మీ ముందుకు నడిపించిండ్రు. నమ్మకంతోనే చూడండి, అప్పుడే అవుతుంది. నమ్మకం లేకపోతే మనము భగవన్ రాయిని భగవంతుడిని కూడా మనం రాయిలాగానే చూస్తాం నమ్మకం లేకపోతే. మీకు నమ్మకం ఒక రాయిలో దేవుణ్ణి చూడగలిగినంత ఉందంటే ఈ రీడింగ్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది రెసిగ్నేట్ కూడా అవుతుంది. నేను చెప్పేది కూడా మీరు పాటిస్తే మీకు మీ పార్ట్నర్ మీకు దొరుకుతారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉంటారో, ఇంటి పని జరుగుతుందండి, దయచేసి క్షమించండి. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది అంటే ఇక్కడ వాళ్ళ మదర్ అండ్ సిస్టర్ కూడా ఉన్నారండి. మీ వద్దకి రాకి రానియకుండా హండ్రెడ్ పర్సెంట్ చేసినా కానీ గాడ్ అనేది ఏముందంటే మీతోని కళ్యాణం అనేది ఉందండి. దీనిలో ఇంకో మాట లేదు. ఇక ఈ కార్డు వచ్చిన తర్వాత ఇంకేముండదు, ఇక అయిపోయింది. శుభం, సినిమాకి శుభం కార్డు అనమాట ఇది. రీడింగ్కి ఇన్ని ఉన్నా కానీ ఇంకా నేను తీయడానికి ఏం లేదు ఇక్కడ. మీకనేది కళ్యాణం అవుతుంది. అక్కడ వాళ్ళ తల్లి ఆపుతుంది, వాళ్ళ అక్క కూడా ఆపుతుంది, వాళ్ళ ఇంటి వాళ్ళందరూ వద్దు అని అంటున్నారు. అయినా సరే మీకు అనేది కళ్యాణం ఉంది. అది ఎప్పుడు? అది మీ మీద మీరు ధ్యానం పెట్టినప్పుడు, మీ ఇన్నర్ వర్క్ బాగా చేసినప్పుడు, హీలింగ్ చేసినప్పుడు. హీలింగ్ ఎట్లా అంటే డే అండ్ నైట్ అదే మీకు ఏంటంటే మీరు కోరుకున్న వ్యక్తి మీకు కావాలి అన్నప్పుడు ఏం చేయాలి?
మీ మీద మీరు ఫోకస్ పెట్టినప్పుడు, మీ శక్తి తనకి ఇయ్యనప్పుడు ఆ శక్తి తనకి మీ దగ్గర నుంచి దొరుకుతుంది అనమాట. ఈజీగా అర్థం చేసుకోండి కాన్సెప్ట్. మీరు మీ శక్తి ఇయ్యనప్పుడు ఆ శక్తి అనేది ఆగ అంటే ఒంటరి అయిపోయి మీ దగ్గరకు వస్తాడు. అప్పుడు కంపల్సరీ వాళ్ళ తల్లి ఉన్నా, తండ్రి ఉన్నా, ఎవ్వరు ఉన్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే మీతోని కళ్యాణం అనేది చేసుకుంటా అని మొండి పట్టేసి మిమ్మల్ని కళ్యాణం చేసుకొని పిల్లల్ని కూడా కంటారు. ఎవరైతే చెల్లెళ్ళు ఉన్నారో నన్ను ప్రేమించి నన్ను నమ్మి హీలింగ్ చేసుకునే చెల్లెళ్ళందరికీ, అమ్మ మీకు ఏదైతే ఇది ఉందో రిజిగ్నేట్ అవ్వాలని, హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలని, ఎందుకంటే మీ రాశితో తీసింది కాదు కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు. కాకపోతే ఒక ట్వంటీ థర్టీ ఫార్టీ పర్సెంట్ అవుతుంది. దీంట్లో ఏముందంటే మేషరాశి ఉంది, ఏరీస్ ఉంది, ఇంకా మకర రాశి ఉంది, ఓకేనా? మా మీ మిథునం రాశి కూడా ఉందండి, మిథునం రాశి ఉంది. వృషభం రాశి వాళ్ళకైతే పెళ్ళే జరుగుతుంది, ఓకేనా? అక్క రెసిగ్నేట్ అయింది అని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో చక్కగా ఇలా కళ్యాణం అవ్వాలి. మీరు కోరుకున్న వ్యక్తితో మీరు కళ్యాణం అయ్యి మీరు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ హనుమంతుడు భక్తురాలిగా మీకు ఆశీర్వదిస్తున్నాను. మీ అక్కగా నన్ను ఆశీర్వదించి దీవించే గొప్ప మనసు ఉన్న వాళ్ళు కాబట్టి దయచేసి నన్ను మోసం చేసుకో చేయాలనే వాళ్ళు మాత్రం దయచేసి పొరపాటున కూడా కాల్ చేయకండి. ఎందుకంటే ఆ ఉద్దేశం ఉన్న వాళ్ళకి మీకే రివర్స్ అవుతుంది, అన్నీ తలకిందులు అయిపోతాయి. నేనేం చేయలేను, నా హనుమంతుడు ఎవరిని వదలడు. నన్ను మోసం చేస్తే ఎవరిని ఎవరిని వదలడు. ఎందుకంటే నేను ధ్యానంలో చాలా వరకు చూసేది నా తండ్రిని, నా హనుమంతుడిని కాబట్టి. ఓం నమో ఉమా పార్వతీ పతే నమః. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మీ జ్యోతిక అక్క ఉండాలి. ఓం నమః శివాయ.